మిథున విషయంలో దేవ పెద్ద షాక్లో ఉండిపోతాడు. నన్ను జైలు నుంచి విడిపించడం ఏంటరా బాబోయ్, ఒక రకంగా చెప్పాలంటే తన జీవితం నేను నాశనం చేశాను కదా, తన నూరేళ్ళ జీవితం నాశనం చేసేసాను కదా, కానీ నన్ను ఎందుకు విడిపించుంటుంది అని ఆలోచనలు పడతాడు. అయితే దేవాన్ని విడిపించేసి ఇంటికి వెళ్తుంది మిథున. అయితే ఇంట్లో ఈ హర్షవర్ధన్ ఇంట్లోకి రానివ్వడు. ఆ తాళి తీస్తే గానీ నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అంటూ పెద్ద పెద్దగా అరిచేస్తాడనమాట. నేను నా కంఠంలో ప్రాణం ఉండగా నేనైతే తాళిని తీయను అని కరాఖండిగా మొహం మీదే చెప్పేస్తుంది. అయితే ఇంట్లోంచి వెళ్ళిపో, రాకు ఇంట్లోకి అని చెప్తే, నా భర్త ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, అదే నా ఇల్లు అని అక్కడి నుంచి తండ్రికి ఎదురు తిరిగి మరీ వెళ్ళిపోతుందన్నమాట. వాళ్ళ అమ్మ లలిత ఏంటి, అమ్మ నేను చెప్పేది నమ్మ, ఆ తాళి వల్లనే కదా నీకు ఇదంతా వస్తుంది, వదిలేయమ్మ ఆ తాళిని తీసేసేయ్ అని చెప్పంటే, నా ప్రాణం పోయినా కూడా నేను తీయనమ్మా, నాకు మీరు లేకపోయినా పర్లేదు, నేనైతే ఈ తాళిని తీయను అని చెప్పని ఇంట్లోంచి వెళ్ళిపోతుందన్నమాట. హరిచ హరి హర్షవర్ధన్ కూడా ఎక్కడ పోతావో పో, నీకు ఆ వాడు కట్టిన తాళి ఎక్కువైపోయింది, వాడే ఎక్కువైపోయాడా ఇంత ద్రోహం చేసినా కూడా అని తిడతాడు. ఇక వెళ్ళిపోతుంది అనమాట మిథున. దేవా ఎక్కడుంటాడో ఏంటో అని దేవా కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది మిథున.